నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. అలాగే నా వార్తలను చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ముందుగా ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్ పేపర్లోని వార్తలు చూసుకుంటే, ఆ 4.5 కిలోల బంగారము ఎక్కడా? తెచ్చినప్పుడు 42.8 కిలోలు, తిరిగిచ్చింది 38.22.5 కిలోలు. అయ్యప్ప ఆలయం బంగారు తొడుగులు దేశమంతా తిప్పారు. మరమ్మతు పేరుతో రవాణాకు 39 రోజులు. ఏపీతో సహా పలు రాష్ట్రాల్లోని ఆలయాలు ఇండ్లకు కేరళ హైకోర్టుకు సిట్ నివేదికలో సంచలన విషయాలు. విజయ్ మాల్యా 1998లో ఇచ్చిన విరాళం 30.8 కిలోలు. వాటి లెక్కలు తేల్చేందుకు నడుం బిగించిన హైకోర్టు. క్రిమినల్ కేసు పెట్టాలని కేరళ పోలీసులకు ఆదేశం. శబరి ఆలయ నిర్వహణ చేపడుతున్న ట్రావెన్కోర్ బోర్డు కార్యకలాపాలు తీవ్ర వివాదాస్పదంగా మారినాయి. కూతురు పెళ్లికి దేవాలయం దగ్గర బంగారం అడుక్కునే వ్యక్తిని దాతగా చూపి ఆయనకు కిలోల కొద్ది బంగారము పూత ఉన్న భారీ విగ్రహాల తొడుగులు పునరుద్ధరణ బాధ్యత అప్పగించింది. ట్రేడింగ్లో నష్టపోయి సొంతింటికే కన్నం, స్నేహితుల సహాయంతో దొంగతనం, 12 తులాల బంగారం నగదు చోరీ, చివరికి బెడిసికొట్టిన ప్లాన్, పోలీసు విచారణలో గుట్టురట్టు, విశాఖలో నలుగురు అరెస్ట్. 2047 కల్లా ఏపీ నెంబర్ 1, గేమ్ చేంజర్ పాత్రలో రాష్ట్రము చంద్రబాబు. చింతా ఫౌండేషన్ సేవలు ప్రశంసనీయము. పేద విద్యార్థుల దత్తత తీసుకొని అంతర్జాతీయ ప్రమాణాలతో విద్య. వెనిజువెలా ఉద్యమకారినికి నోబెల్ శాంతి. ప్రజాస్వామ్యం కోసం పోరాడుతున్న మరియా కొరీనాకు దక్కని పురస్కారం. బుల్లెట్కు బదులు బ్యాలెట్ నినాదంతో వెనిజువెలా ఉద్యమం. స్వేచ్ఛ, నిష్పాక్షిక ఎన్నికల కోసం 20 ఏండ్లుగా పోరాటం. నియంతృత్వానికి వ్యతిరేకంగా విపక్షాలను ఏకం చేసిన ధీశాలి. ప్రాణాలకు ముప్పున్న అజ్ఞాతంలో ఉంటూ పోరాటం. ట్రంప్తో సహా 338 మంది నామినేట్ అయినా వారందరినీ కాదని కొరినాను ఎంపిక చేసిన నోబెల్ కమిటీ. మా పోరాటానికి అండగా నిలిచిన అమెరికాకు కృతజ్ఞతలు. ట్రంప్కు నోబెల్ బహుమతి అంకితము.
ట్రంప్ అశాంతి. 8 యుద్ధాలు ఆపానన్న నేనే అర్హుడినన్నా దక్కని నోబెల్. రాజకీయాలకే నోబెల్ కమిటీ ప్రాధాన్యతనిచ్చింది. వైట్హౌస్ యుద్ధాలను ఆపేందుకు ట్రంప్ కృషి కొనసాగుతుందని వెల్లడి. రైడెన్కు రైట్ రైట్. గూగుల్ అనుబంధ సంస్థ పెట్టుబడికి కేబినెట్ ఓకే. 87,500 కోట్లతో విశాఖలో డేటా సెంటర్. తర్లువాడ, అడవివరం, రాంబిల్లిలో 3 క్యాంపస్లు, 480 ఎకరాలు. భూమి ధరతో 25% రాయితీ. స్టాంప్ డ్యూటీ రద్దు. సబ్సిడీపై విద్యుత్తు. 13న ఢిల్లీకి చంద్రబాబు, లోకేశ్. ప్రధానిని కలిసే అవకాశం. ఆ కంపెనీలకు 4 ఎకరాలే. టాప్ 100 జాబితాలో లేని కంపెనీలకు భూ కేటాయింపులపై ప్రత్యేక విధానం. 1.27 లక్షల కోట్ల పెట్టుబడులు. 78,771 మందికి ఉద్యోగ అవకాశాలు. లూలు అతి షరతులు. భూములు తీసుకుంటూ ప్రభుత్వానికే కండిషన్లు. రాష్ట్రానికి తన అవసరం ఉన్నట్లు తీరు. కేబినెట్లో పవన్ వరుస ప్రశ్నలు. ఆహార శుద్ధి అంటే ఏమిటి? గోమాంసం ఎగుమతా? లీజు 10 ఏళ్లకు పెంచడమేంటి? ఉద్యోగులు వాళ్ళు వాళ్లేనా, స్థానికులా? భూములిచ్చే ముందు స్పష్టత తీసుకోండి. అధికారులకు ఉప ముఖ్యమంత్రి సూచన. అతి షరతులపై చంద్రబాబు అసహనం. ఆ ఎమ్మెల్యే లాకర్లలో 40 కిలోల పసిడి. ఆన్లైన్ బెట్టింగ్ కేసులో కర్ణాటక ఎమ్మెల్యే వీరేంద్రపై ఆరోపణలు. 2 లాకర్లు తనిఖీ చేసిన ఈడీ. 50.33 కోట్ల విలువైన బంగారం కడ్డీలు లభ్యం. ఇదివరకే 21 కిలోల గోల్డ్తో సహా 1.3 కోట్ల సొత్తు సీజ్. పసివాడిని బలికొన్న వేడి తేనీరు. తెలియక తాగేయడంలో గొంతు కాలి ఆగిన ఊపిరి. ఆసుపత్రి పాలైన మరో చిన్నారి. అనంతలో విషాదం. పొగాకు కంపెనీలో భారీ అగ్ని ప్రమాదం. 550 కోట్ల పొగాకు దగ్ధం. ప్రకాశం జిల్లాలో ఘటన. 13 నుంచి బడులకు కొత్త టీచర్లు. A1 Janardhan Rao arrest. నకిలీ మద్యం కేసు నిందితుడు గన్నవరం ఎయిర్పోర్ట్లో అదుపులోకి. దక్షిణాఫ్రికా నుంచి ముంబై మీదుగా రాగా అరెస్టు చేసిన ఎన్టీఆర్ జిల్లా ఈఎస్టీఎఫ్. ఏ క్షణంనైనా మిగతా నిందితుల అరెస్ట్. జయచంద్రారెడ్డి డ్రైవరు అదుపులోకి.
ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ ఈనాడు, నమస్తే తెలంగాణ, సాక్షి దినపత్రికలు కూడా. ఈనాడు తెలంగాణ, ఈనాడు తెలంగాణ పేపర్లోని ముఖ్యమైన వార్తలు చూసుకుంటే, ధీర వనితకు శాంతి కిరీటం, నియంతృత్వంపై పోరాడిన వెనిజువెలా ప్రతిపక్ష నేత మరియు కొరీనా మాచోదకు నోబెల్ శాంతి పురస్కారం. ట్రంప్ కలలు కలలై, అమెరికా అధ్యక్షుడికి దక్కని నోబెల్ శాంతి బహుమతి. గోదావరి బనకచర్లపై రాష్ట్ర అభిప్రాయాలు పరిగణనలోకి సీఎం రేవంత్ రెడ్డికి జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ లేఖ. టీ షర్టు మేడ్ ఇన్ Telangana, అంతర్జాతీయ నిపుణులు వరంగల్ వస్త్రం, దక్షిణ కొరియా దిగ్గజ సంస్థ యంగ్వన్ ఉత్పత్తి జోరు. కాకతీయ మెగా టెక్స్టైల్స్ పార్క్ నుంచి విదేశాలకు ఎగుమతులు. ఇప్పటికే 25 మిలియన్ల డాలర్ల పెట్టుబడి, 2029 నాటికి 120 మిలియన్ల డాలర్లు పెట్టుబడి, 11,700 మందికి ఉద్యోగాలు. ఆంధ్రప్రదేశ్లో చేపట్టనున్న గోదావరి పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు విషయంలో తెలంగాణ అభ్యంతరాలను పరిగణలోకి తీసుకొని ముందుకెళ్తున్నట్టు కేంద్ర జలశక్తి శాఖ మంత్రి సిఆర్ పాటిల్ స్పష్టం చేశారు. ఈ మేరకు గత నెలలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి లేఖ రాసినట్లు తెలిసింది. పాత విధానంలో ముందుకెళ్లొచ్చు, రిజర్వేషన్లు 50%కి మించొద్దు. జీవో 9, 41, 42లపై స్టే ఉత్తర్వుల్లో హైకోర్టు. ఎన్నికల్లో ప్రక్రియ జోక్యం చేసుకోలేదని స్పష్టీకరణ. బీసీలకు 42% రిజర్వేషన్లు కల్పిస్తూ ప్రభుత్వం జారీ చేసిన ఉత్తర్వులను నిలిపేసినందున గడువు తీరిన స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడానికి పాత విధానం ప్రకారం ఎన్నికల సంఘం ముందుకు వెళ్ళొచ్చని హైకోర్టు పేర్కొనింది. బీసీ రిజర్వేషన్లపై సుప్రీంకోర్టుకు స్పెషల్ లీవ్ పిటిషన్ దాఖలుకు ప్రభుత్వం సన్మానాలు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్ల జీవోను ఎన్నికల నోటిఫికేషన్ అమలును నిలిపివేస్తూ హైకోర్టు ఇచ్చిన స్టేపై సుప్రీంకోర్టును ఆశ్రయించాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిసింది. గాజాలో అమల్లోకి కాల్పుల విరమణ. రెండేండ్లుగా కొనసాగుతున్న గాజా యుద్ధం ముగింపు దిశగా తొలి అడుగు పడింది. కాల్పుల విరమణ ఒప్పందం ప్రకారం అమల్లోకి వచ్చింది. గాజాలోని కొన్ని ప్రాంతాల నుంచి దళాలను ఉపసంహరించుకున్నట్లు ఇజ్రాయెల్ సైన్యం ప్రకటించింది.
విద్యార్థులతో సమానంగా టీచర్లు. 18 సర్కార్ హైస్కూళ్లలో విచిత్ర పరిస్థితి. వాటికి సమీపంలోని ఇతర ప్రభుత్వ పాఠశాలలు అయినా విలీనం చేయకుండా విద్యాశాఖ మీనమేషాలు. ఇలా చదువుకునే వారెందరో, చదువు చెప్పేవారు అంతమందే ఉన్న విచిత్ర పరిస్థితి రాష్ట్రంలో కొన్ని సర్కారు ఉన్నత పాఠశాలలో నెలకొనింది. విద్యార్థుల సంఖ్య పెరిగేలా చొరవ చూపడము లేదా సమీప పాఠశాలలో విలీనం చేసే అవకాశము ఉన్నత విద్యాశాఖ నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని విమర్శలు వస్తున్నాయి. జనజీవన స్రవంతిలోకి మావోయిస్టు నేతలు, ముగ్గురు దండకారణ్యంలో రాష్ట్ర కమిటీ హోదా గల సభ్యులు, డీజీపీ సమక్షంలో లొంగుబాటు. మావోయిస్టు పార్టీకి చెందిన ముగ్గురు సీనియర్ నేతలు లొంగిపోయారు. దక్షిణ Bastar division committee incharge Kunkati Venkat alias Vikas 52, Chetana Natya Manch incharge Mogilicherla Venkataraju 45, next Todem Ganga ఆయన శుక్రవారము డీజీపీ శివధర్ రెడ్డి సమక్షంలో జనజీవన స్రవంతిలో కలిశారు. బడుల్లో అల్పాహారం వచ్చే విద్యా సంవత్సరం నుంచి అమలు. రాష్ట్రంలో వచ్చే విద్యా సంవత్సరము జూన్ నుంచి అన్ని ప్రభుత్వ పాఠశాలల్లో పిల్లలకు ఉదయము అల్పాహారం బ్రేక్ఫాస్ట్ ఇవ్వనున్నారు. ఈ మేరకు పాఠశాల విద్యాశాఖ తాజాగా ప్రభుత్వానికి ప్రతిపాదనలు అందజేసింది. చూసుకుంటే ఈనాడులో వేడి టీ తాగి 4 ఏళ్ల బాలుడు మృతి. ఏపీలోని అనంతపురం జిల్లా యాడికిలో చెన్నకేశవస్వామి కాలనీలో నివాసముంటున్న రామస్వామి చాముండేశ్వరి దంపతుల కుమారుడు యాత్రిక్ 3 రోజుల క్రితం వేడి టీ తాగడంతో అల్లాడిపోయి స్పృహ కోల్పోయాడు. కుటుంబీకులు అనంతపురంలోని ప్రైవేట్ ఆసుపత్రికి తరలించగా చికిత్స పొందుతూ శుక్రవారం మృతి చెందారు. తెలంగాణ ప్రభుత్వం అవలంబించిన సమగ్ర వ్యూహం కారణంగా ఈ ఏడాది ఇప్పటి వరకు రాష్ట్రంలో 415 మంది మావోయిస్టులు లొంగిపోయారు. లొంగిపోటకు తలుపులు తెరిచే ఉంచాం. రాజకీయ నేతలు, పోలీసులు, రెవెన్యూ అధికారులు, మీడియా ఇలా ఎవరి ద్వారైనా సరే వచ్చి లొంగిపోవచ్చు. డీజీపీ శివధర్ రెడ్డి. ఇదేనండి ఈనాడు తెలంగాణ. నెక్స్ట్ సాక్షి, నమస్తే తెలంగాణ పేపర్లు కూడా. సాక్షి ఆంధ్రప్రదేశ్. సాక్షి ఆంధ్రప్రదేశ్ పేపర్లోని ముఖ్య వార్తలు చూసుకుంటే, పక్కా వ్యూహం ప్రకారమే ముఖ్య నేత ఆశీస్సులతో నకిలీ మద్యం దందా ప్రణాళిక అమలు. అక్రమానికి పూర్తిగా ప్రభుత్వ పెద్దల ప్రోత్సాహం. ఉండవల్లి నుంచే చక్రం తిప్పుతున్న మాస్టర్ మైండ్. మద్యం విధానం వ్యవస్థీకృతం వెనుక ఆయనే. 2024 ఎన్నికలకు ముందే ఆఫ్రికా మోడల్ పన్నాగం. అందుకే సీనియర్లను కాదని జయచంద్రారెడ్డికి తంబళ్లపల్లి టికెట్. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే దందా జోరు. ఇందులో భాగంగానే ప్రభుత్వ మద్య దుకాణాలు తొలగింపు, బెల్ట్ షాపులు, పర్మనెంట్ రూములతో వ్యవస్థపై పూర్తిగా నియంత్రణ. నకిలీ మద్యం తయారీ ప్లాంట్లు నెలకొల్పి యథేచ్ఛగా అమ్మకాలు. టీడీపీ సిండికేట్ గుప్పిట్లోకి మొత్తం మద్యం నెట్వర్క్. సూక్ష్మ మధ్యమ తరహా పరిశ్రమల రీతిలో రాష్ట్రమంతా నకిలీ యూనిట్. ఎక్కడ మద్యం దొరికినా జయచంద్రారెడ్డి, జనార్దన్ రావులతో లింకులు. జనజాతర. ఉత్తరాంధ్రలో వైఎస్ జగన్ పర్యటనలో ఎలువెత్తిన జనసంద్రం. కర్ఫ్యూను తలపిస్తూ పోలీసులను మోహరించినా లెక్క చేయకుండా పోటెత్తిన జనం. మండిటెండలు, జోరు వానల్లో చెక్కు చెదరని అభిమానం. ఇటీవల కాలంలో అతిపెద్ద రాజకీయ కార్యక్రమంగా అభివర్ణిస్తున్న పరిశీలకులు. బాబు అసమర్థ పాలనపై తీవ్ర వ్యతిరేకతకు సాంకేతికమంటున్న విశ్లేషకులు. ఇంటికే పథకాలు, సేవల్లో పేదల జాబితాలో జగన్కు చెరగని ముద్ర. జగన్ సుపరిపాలన, బాబు దగాపై సర్వత్రా మరోసారి చర్చ. హామీల ఎగవేత, మోసాలమయంగా కూటమి పాలన, 16 నెలల పాలన. ఆరోగ్యశ్రీ ఆశకు గండి. సేవలు నిలిపివేసిన ఏపీ స్పెషాలిటీ ఆసుపత్రుల అసోసియేషన్. చంద్రబాబు సర్కారు పేర్చిన బకాయిలతో విసిగి వేసారి నిర్ణయం. 3,000 కోట్ల పైగా బకాయిలు పెట్టిన కూటమి సర్కార్. సేవలు నిలిచిపోవడంతో పేద, మధ్యతరగతి రోగుల ఆహాకారాలు పట్టించుకోకుండా చోద్యం చూస్తున్న సీఎం చంద్రబాబు. మెడికల్ కాలేజీ ప్రైవేటీకరణపై ప్రజా ఉద్యమం. కొత్త మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ ద్వారా పేదలకు ఉచిత వైద్యం, విద్యా వైద్యం దూరం చేస్తున్న చంద్రబాబు ప్రభుత్వ తీరు నిరసిస్తూ వైఎస్ఆర్సీపీ చేపట్టిన ఉద్యమానికి ప్రజల నుంచి విశేష స్పందన లభిస్తుంది.
ప్రాణవాయువు అందక ప్రాణము పోయింది. అర్ధరాత్రి వేళ ఊపిరాడక విద్యార్థినికి అవస్థత. ఉదయం 6 గంటలకు తల్లిదండ్రులకు సమాచారం ఇచ్చిన కేజీబీవీ ఉద్యోగులు. బ్రహ్మసముద్రం పిహెచ్సిలో విద్యుత్తు లేక గంటపాటు ఆక్సిజన్ అందని వైనం. కళ్యాణదుర్గం ఆర్డిటి ఆసుపత్రికి తరలింపు, చికిత్స పొందుతూ మృతి. సకాలంలో ఆక్సిజన్ పెట్టి ఉంటే బతికేదంటున్న కుటుంబ సభ్యులు. బీసీ హాస్టల్ విద్యార్థులకు అవస్థత. వాంతులు, విరేచనాలు, కడుపు నొప్పితో బాధపడుతూ పెదనందిపాడు ఈహెచ్సిలో చేరిన 54 మంది విద్యార్థినులు. చెవిరెడ్డి మోహిత్ రెడ్డికి సుప్రీం ముందస్తు బెయిలు. కక్ష సాధింపులతో అరెస్టు చేయాలని చూస్తున్నారు. కారులో డబ్బు దొరికిందంటూ కేసులో ఇరికిచ్చారు. ఇప్పటికే అదే అక్రమ కేసులో ఆయన తండ్రిని జైల్లో ఉన్నారు. కుమారుని కూడా జైల్లో పెట్టాలని చూస్తున్నారు. విచారణకు సహకరిస్తామని పిటిషనర్ చెప్పారు. ఎప్పుడు పిలిచినా వస్తామన్నారు. మోహిత్ రెడ్డి తరపు సీనియర్ న్యాయవాది గోయల్ వాదనలతో ఏకీభవించిన అత్యున్నత న్యాయస్థానం రాష్ట్ర ప్రభుత్వానికి నోటీసులు. మీరా బెయిల్ను వ్యతిరేకిస్తున్నది అంటూ ప్రభుత్వ న్యాయవాదులకు ధర్మాసనం చురకలు. దేశంలో అతిపెద్ద కుంభకోణాల్లో నిందితులకు మీరే లాయర్లని వ్యాఖ్య. పొగాకు కంపెనీలో భారీ అగ్ని ప్రమాదం. ప్రకాశం జిల్లా సింగరాయకొండ వద్ద దుర్ఘటన. పూర్తిగా దగ్ధమైన గోడౌన్. 550 కోట్ల ఆస్తి నష్టం. షార్ట్ సర్క్యూట్ అంటున్న అధికారులు. 5,000 కోట్ల హుడ్కో రుణానికి ఆమోదం. 3 చోట్ల పారిశ్రామిక క్లస్టర్ల అభివృద్ధి, లిఫ్ట్ పాలసీల సవరణకు ఆమోదం. పలు సంస్థలకు రాయితీలు, భూముల కేటాయింపునకు కేబినెట్ ఆమోదం. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా. నమస్తే తెలంగాణ పేపర్లో మెయిన్ వార్తలు చూసుకుంటే ముఖ్యంగా ఉక్కు మహిళకు శాంతి కిరీటం. 42% కోటా లేకుంటే ఎన్నికలకు ఓకే. జీవో 9పై మధ్యంతర ఉత్తర్వుల్లో హైకోర్టు స్పష్టీకరణ. ఓపెన్ కేటగిరీలో స్థానిక ఎన్నికలు జరుపుకోవచ్చు. పాత విధానంలో ఎన్నికలకు అడ్డంకులేమీ లేవు. బీసీలకు 42% రిజర్వేషన్లే నిలిపేస్తున్నాం. స్థానిక ఎన్నికల నోటిఫికేషన్ స్టే ఇవ్వడం లేదు. ఎన్నికల ప్రక్రియలో మేము జోక్యం చేసుకోవట్లేదు. 50% పరిమితిని పరిగణలోకి తీసుకుంటున్నాం. బీసీ రిజర్వేషన్ పెంపునకు ట్రిబ్యునల్ టెస్టు తప్పనిసరి. బీసీ కోటాపై ఇచ్చిన స్టే ఆదేశాలకు హైకోర్టు ఎల్లడి. జీవో 9, 41, 42 అమలు నిలిపివేస్తూ ఉత్తర్వులు.
బీసీలకు ద్రోహము రేవంత్దే దోషం. వైఫల్యాల నుంచి డైవర్షన్కే స్థానిక ప్లాన్. మొండి పెట్టుకుపోయి జీవో 9 విడుదల. వద్దని వారించిన సీనియర్ ఐఏఎస్లు. కోర్టు నిలవదన్న న్యాయ నిపుణులు. ఇబ్బందులు తప్పవన్న ఎస్ఈసి వర్గాలు. అయినా ముందుకెళ్లాలంటూ హుకుం. ప్లాన్ బెడిసి కొట్టడంతో కాంగ్రెస్లో ఆందోళన. బషీర్బాగ్లో శుక్రవారం జరిగిన బీసీ సంఘాల సమావేశంలో ఐక్యతను ప్రకటిస్తూ శాసనమండలిలో ప్రతిపక్ష నేత సిరికొండ మధుసూదనాచారి, బీసీ సంఘం జాతీయ అధ్యక్షుడు కృష్ణయ్య, మాజీ మంత్రి శ్రీనివాసగౌడ్ తదితరులు. స్థానిక సంస్థల్లో 42% కోటాను అమలు చేసే విషయంలో కాంగ్రెస్ సర్కార్ మోసం చేసిందని నిరసిస్తూ శుక్రవారం హైదరాబాద్లోని బషీర్బాగ్ చౌరస్తాలో రాష్ట్ర ప్రభుత్వ దిష్టిబొమ్మను దహనం చేస్తున్న బీసీ సంఘం, ఇతర ప్రజా సంఘాల నాయకులు. 14న తెలంగాణ బంద్, కోటా దాఖాపై బీసీ సంఘాలు పిలుపు. కాంగ్రెస్ సర్కార్ వంచనపై భగ్గుమన్న బీసీలు, పలుచోట్ల నిరసనలు, సీఎం దిష్టిబొమ్మల దహనం. మాట తప్పితే కాంగ్రెస్ సంగతి తేలుతుందని హెచ్చరిక. చల్లని జీవోతో కాంగ్రెస్ దగా, బీసీలకు వాటా దక్కకుండా జాతీయ పార్టీలు కుట్ర, పార్టీలకు అతీతంగా బీసీ సంఘాలు ఏకం కావాలి. శాసనమండలిలో ప్రతిపక్ష నేత సిరికొండ పిలుపు. రేవంత్కు దిమ్మ తిరిగే షాక్ ఇవ్వాలి. ఆర్ కృష్ణయ్య. బీసీలను తప్పుదోవ పట్టించే కుట్ర. శ్రీనివాస్ గౌడ్. సుప్రీంలో పిటిషన్లు కేవియట్. బీసీ కోటా కేసులో తమ వాదనలు వినాలని వినతి. హైకోర్టు స్టే అపీలుకు రాష్ట్ర ప్రభుత్వం సమాయత్తం. కేసులో న్యాయపరమైన అంశాలపై సంప్రదింపులు. తక్కువ మార్కులు వచ్చిన ఉద్యోగం ఎలా? గ్రూప్ 2 పోస్టుల భర్తీపై ముసురుకున్న వివాదాలు. అన్యాయం జరిగిందంటూ హైకోర్టుకు అభ్యర్థులు. ఎంపిక ప్రక్రియపై పలువురు అభ్యంతరాలు. కాంగ్రెస్ గెలిపించి తప్పు చేసినాం, వచ్చే ఎన్నికల్లో మంత్రి వివేక్ను ఓడిస్తాం, బాల్కా సుమన్ను భారీ మెజార్టీతో గెలిపిస్తాం. కాంగ్రెస్ నాయకుడు రవికుమార్ గౌడ్ వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్. వాడేపల్లి పోలీసులపై చర్యలు తీసుకోండి, జాతీయ మానవ హక్కుల కమిషన్ ఆదేశం. ఎరువుల ఆందోళనలో పాల్గొన్నాడని గిరిజన యువకుడిపై థర్డ్ డిగ్రీ ఘటనపై తీవ్రంగా స్పందించిన హెచ్ఆర్సీ. ఆర్టీసీకి ఎలక్ట్రిక్ షాక్. ఎలక్ట్రిక్ బస్సుల రాకతో ప్రమాదంలో 20,000 కొలువులు. 100% ఈ బస్సులను ప్రవేశపెట్టే యోచనలో ఆర్టీసీ. అదే జరిగితే డ్రైవర్లు, కండక్టర్లు, గ్యారేజీ కార్మికులపై ఏటు. జిల్లాలకు వెళ్ళిపోవాల్సిందిగా ఉద్యోగులపై అప్రకటిత ఒత్తిడి. లేదంటే వాలంటీర్ రిటైర్మెంట్కు సిద్ధమవ్వాలని బెదిరింపులు. కాంగ్రెస్ పాలనలో నిద్రలేని రాత్రులు గడుపుతున్న కార్మికులు. ఎలక్ట్రిక్ బస్సులను సబ్సిడీ కింద ఆర్టీసీకి ఇవ్వాలి యూనియన్లు.
కాంగ్రెస్లో జూబ్లీ హిట్, పార్టీలో అగ్గిరాజేసిన పారాషూట్ అభ్యర్థి ఎంపిక. జూబ్లీహిల్స్ టికెట్ ముసలం, కాంగ్రెస్లో కాక వికలం. నవీన్ పేరు ప్రకటించగానే చెట్టుకొకరు పుట్టకొకరు. బుజ్జగింపులు యాత్ర చేపట్టిన మీనాక్షి మంత్రులు. పార్టీ నాయకులతోనే అంటీ ముట్టిస్తున్నట్లుగా నవీన్. అభ్యర్థిపై ఇన్ఛార్జ్ మంత్రుల్లోనే భేదాభిప్రాయాలు. పునరాలోచనపై ముందే సీఎంకు ఓ మంత్రి సూచన. ఇంకా చూసుకుంటే నమస్తే తెలంగాణ పేపర్లో మందుపాతర పేలి బాలుడికి తీవ్ర గాయాలు. ఛత్తీస్గఢ్ జిల్లా బీజాపూర్ జిల్లాలో ఘటన. పిడుగుపాటుతో ఒకరు మృతి. పిడుగుపాటుతో ఒకరు మృతి చెందిన ఘటన ములుగు జిల్లా వెంకటాపురం మండలం కొండాపురంలో శుక్రవారం జరిగింది. అంధకారంలో సర్కారు దవాఖానా. బేలా పిహెచ్సిలో చీకట్లో రోగులు, బాలింతలు తిప్పలు. సెల్ ఫోన్ల లైట్లు వెలుతురులో వైద్య సేవలు. అప్పటి తప్ప ఇప్పుడు తప్పే. కేయూలో అక్రమ పదోన్నతులు, యూనివర్సిటీ ఈసీ కోర్టు ధిక్కార నిర్ణయం. ఇందిరమ్మ బిల్లు ఇచ్చేందుకు లంచం 10,000 డిమాండ్ చేసి ఏసీబీకి చిక్కిన పంచాయతీ కార్యదర్శి. ఇదేనండి నమస్తే తెలంగాణ పేపర్. 4 దినపత్రికలు, 2 తెలుగు రాష్ట్రాలను వార్తలను చూసిన. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోను కూడా లాస్ట్ వరకు చూడండి, లైక్ చేయండి. Thank you.